మార్చి పద్దెనిమిది నుండి జిల్లాలో జరగనున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షలను కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా పరిశీలకులు ప్రసన్న కుమార్ ఆదేశించారు. పది పరీక్షల నిర్వహణపై ఒంగోలు డివిజన్ పరిధిలోని మండల విద్యాశాఖ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లతో ఒంగోలులోని జిల్లా పరిషత్ సమావేశపు హాలులో సమావేశం నిర్వహించారు. ముందుగా మండలాల వారీగా పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, వారి కోసం ఎన్ని పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతాయని, ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నిర్ణీత సమయానికి ఖచ్చితంగా విద్యార్థులకు ప్రశ్నపత్రాలను అందించాలని ప్రసన్నకుమార్ ఆదేశించారు. పరీక్షా సమయంలో ఎవరూ సెల్ ఫోన్లు వాడరాదన్నారు. పరీక్షలను ప్రశాంతంగా పూర్తి చేసి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని జిల్లా పరిశీలకులు ప్రసన్నకుమార్ సూచించారు. ఈ సమావేశంలో డీఈఓ సుభద్ర, ఉప విద్యాశాఖ అధికారి అనిత రోజ్రాణి, ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి కిషోర్ బాబు, ప్రభుత్వ పరీక్షల విభాగం సహాయ కమిషనర్ శివకుమార్, పరిషత్ విద్యాశాఖ అధికారి సుబ్బారావు, ఓపెన్ స్కూల్ జిల్లా కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పైన కింద ఓఎంఆర్లకు డ్యామేజ్ కాకుండా అట్టపెట్టెలు పెట్టేసి క్లాత్ కవర్లో అనేటువంటిది తెలియాలి కనుక దాని మీద మనం స్టాంప్ వేయచ్చు. రెండు వస్తున్నాయి ప్రతిసారి కూడా. బార్కోడింగ్ అప్పుడు చూస్తే ఇంకొక జిల్లాకి వెళ్ళవలసినటువంటి మన జిల్లాకి, మనకు రావాల్సిన ఇంకొక జిల్లాకి వెళ్తున్నాయి. ముందు డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత మాత్రమే మన జీరో వన్ టీ వాళ్ళ బదులుగా జీరో నైన్టీ పెట్టారు సెకండ్ లాంగ్వేజ్. ఫస్ట్ లాంగ్వేజ్ అనేది తీసుకోవడానికి అవకాశమే లేదు. వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారుగా పొరపాటే. ఇమీడియట్ గా ఆ నైన్టీ ఎవరికైతే మీకు ట్రేస్ అయిందో ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అవ్వాలి. వాళ్ళ ఎన్ఆర్లో కూడా కరెక్షన్ చేసి మనకి సబ్మిట్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది.
మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే పరీక్షల్లో పదవ తరగతి పరీక్షలకు సంబంధించి చీఫ్ సిడిఓస్ మీటింగ్ డివిజనల్ వారీగా రెండవసారి పెట్టడం జరిగింది. దీంట్లో చీఫ్లకి డిఓలకి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ కానివ్వండి, అలాగే వాళ్ళకి వాళ్ళ ఉన్న సందేహాలు ఏదైతే ఉందో నివృత్తి చేయడం కానీ, అలాగే ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఫర్నిచర్ కానీ, drinking water, medical facilities, electricity facilities, అలాగే పిల్లలకు ఏ విధమైన ఓరియంటేషన్ ఇవ్వాలి, ఇన్విజిలేటర్స్కి అలాగే వచ్చిన స్టాఫ్కి ఏ విధంగా ఓరియంటేషన్ ఇవ్వాలి, దాని మీద ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా రేపు రాబోయే కాలంలో ఏ విధంగా మనము వీటిని పకడ్బందీగా ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ ఎటువంటి అవకతవకలు కానీ జరగకుండా ఏ విధంగా జాగ్రత్త తీసుకొని ముందుగా సూచనలు జాగ్రత్తలు ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా రేపు కూడా పద్నాలుగవ తేదీ మార్కాపూర్ డివిజన్లో కూడా చీఫ్ డివిజన్ మీటింగ్ జరుగుతుంది. అక్కడ కూడా ఇదే తరహాలో ఆ ఏరియాలకు దగ్గరగా ఉండే వారికి అక్కడ మీటింగ్ సమావేశం పెట్టడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఈ మార్చి ఎగ్జామ్స్ చాలా పక్కాగా ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రతి పిల్లవాడు ఆహ్లాదంగా పరీక్ష రాసే విధంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండే విధంగా ఇక్కడ పరీక్షలు రాయడానికి తల్లిదండ్రులు కూడా అదే విధమైన భరోసా ఇవ్వడానికి ఇక్కడ మనం ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
మాత్రమే మనం ఎక్కడైతే ఎస్కార్ట్ ఉంటారో వాళ్ళ దగ్గర మనం పెట్టుకోవడం కానీ మన దగ్గర అయితే ఉండకూడదు. ఇలాంటి కార్యక్రమాల్లో మీరందరూ కూడా సిఎస్డిఓలుగా మీరు తీసుకుని మనం అలర్ట్ చేస్తూ స్టూడెంట్స్ అందరికీ కూడా మంచి అవకాశం కల్పిస్తూ వాళ్ళకి ఒత్తిడి లేకుండా ఎగ్జామినేషన్ వాళ్ళు అటెండ్ అయ్యే విధంగా ముందుగానే మనం school H M and subject teachers ద్వారా పేరెంట్స్కి కూడా తెలియజేసి పిల్లల్ని ప్రశాంత వాతావరణంలో వాళ్ళని ఎలా హాజరుపరచాలి అనే బాధ్యత తల్లిదండ్రులుగా కూడా వారు ఏం చేయాలనే విషయం కూడా మనం తెలియజేసుకుంటూ వచ్చాం. ఈ విధంగా మనం చేసే కార్యక్రమంలో భాగంగా మీరందరూ ప్రకాశం జిల్లాలో ఎగ్జామినేషన్ ఇంత స్మూత్ అట్మాస్ఫియర్లో నడవడానికి భాగస్థులైనందుకు మీ సర్వీసెస్ ప్రతి ఒక్కరి నుండి కూడా ఆనందదాయకంగా అందుకోవడానికి డిపార్ట్మెంట్ ఎదురు చూస్తున్నప్పుడు ఈ సర్వీసెస్, ఈ సజెషన్స్, సలహాలు తప్పనిసరిగా మీరు పాటించాల్సి.